నాకు అన్ని మనిషికి రావాల్సిన ఎన్ని కష్టాలు అన్ని కష్టాలు వచ్చినాయి నాకు. ఆఖరికి క్యాన్సర్ కూడా వచ్చింది. దేవుని దయ, మళ్ళీ ట్రీట్మెంట్ చేసుకున్నాం. ఏదో దేవుడు ఊపిరి ఉంచినంతకాలం బ్రతుకుతాం, సువార్త చెప్తాం. రారా వచ్చాయని అంటే అప్పుడు ఎదిరించేది ఏం లేదు, కొంచెం ఆగు సార్ అనడానికి అవకాశం లేదు. ఆయన టైం వస్తే కూడా ఆగలేడు. But I'm still in the Lord. ఒకసారి సైతాన్ గాడు వచ్చి నాతో మాట్లాడుతున్నాడు, ఏ యేసు అనే దేవుడు లాభం లేదు, వదిలేసి, ఏం లాభం లేదు, వదిలేసి వదిలే. వాడు ఏడు రోజులు నన్ను వెంటబడ్డాడు. అక్కడ ఒక మాకు కమ్యూనిటీ హాల్ ఉంది, కేపీహెచ్బి ఫంక్షన్ హాల్. అట్లా ఇట్లా నైంటీ డిగ్రీస్ ఒక టర్న్ తీసుకొని మళ్ళీ టర్న్ తీసుకొని మా ఇంటికి వెళ్ళాలి. ఆ మూల మీదకి రాగానే వాడు మాట్లాడతాడు, మరి అక్కడ ఏముందో నాకు తెలియదు. అక్కడికి రాగానే వాయిస్ వినబడుతుంది, వదిలేసి యేసు ప్రభువుని వదిలేసి, వాయిసే వదిలే, లాభం లేదు, ఏమిచ్చాడు నీకు, ఇంత నమ్మకమైన సేవ చేసావు, అమెరికా డబ్బు లేకుండా, డబ్బుకు లోబడలేదు, ఏం సంపాదించుకోలేదు, ఇంత త్యాగంతో ఇన్ని వేల ఆత్మలను బాప్తిసం ఇచ్చావు నువ్వు, ఏం ప్రయోజనం, నీకు ఏమి ఇచ్చాడు ఆయన? వదిలే వదిలే వదిలే. ఏడు రోజులు నేను ఎందుకు భరించానో నాకు కూడా తెలియదు. నా నోటికి ఏదో తాళం వేసినట్టు అయింది. ఏడవ రోజు నాకు వివేకం మేల్కొన్నది. ఈ పనికి మాలినోడు చెబుతుంటే నేను ఎందుకు గద్దించటం లేదు అని డౌట్ వచ్చింది. నేను అక్కడ ఆపుకున్నా, కారు ఆపుకొని, ఏం చెప్పావరో మళ్ళీ చెప్పు అని అంటే యేసును వదిలేసే అన్నాడు. సరే వదులుతా, మంచిది, మనం ఒక డీల్కి వద్దాం. యేసు ప్రభువును వదిలేస్తే ఇంతకన్నా పరిశుద్ధుడు, ఇంతకన్నా ప్రేమ గలవాడు, ఇంతకన్నా నమ్మదగినవాడు, వాగ్దానములు ఇచ్చి నెరవేర్చేవాడు, నా కొరకు ప్రాణం పెట్టినవాడు, ప్రాణం పెట్టేంతగా నన్ను ప్రేమించినవాడు ఇంకొకడు ఎవడైనా ఉంటే, a better person than Jesus ఉన్నాడా? ఉంటే చెప్పు, వీడిని వదిలేసి వాడిని నమ్ముకుందాం, కమన్ చెప్పండి. అట్లా ఎవరు లేరులే అంటున్నాడు. ఇదే వాయిస్, అట్లాంటి వాళ్ళు ఎవరు లేరులే అంటున్నాడు. వాడిని తిట్టారు, పనికి మాలినోడా, కుక్క పంది అని తిట్టిన వాడిని. ఏమిరా అంత అంతకంటే బెటర్ చాయిస్ ఏమో నువ్వు చూపలేవు, యేసునేమో వదిలేయమంటావు, అందుకని నేను దుష్టుడు అన్నారు. ఇప్పుడు ఈ బస్సు ఎక్కొద్దు అన్నప్పుడు ఏ బస్సు ఎక్కాలని చెప్పాలి కదా. ఈ బస్సు బాగలేదంటే మరి ఏది బాగుందో చెప్తే అది ఎక్కుతాం. ఇంకా బెటర్ ఆప్షన్ ఏదో చెప్పడట, యేసుని మాత్రం వదిలిపెట్టాలట.
ఇంకొకసారి నా దగ్గరికి రావద్దు, get out in the name of Jesus అని కోపంగా వాడిని, నాకు అటు వచ్చేసింది కోపం, కనబడితే గుద్ది గుద్ది చంపేవాడిని తెలియదు, అంత కోపం వచ్చి పారిపోయాడు వాడు. ఇది కొన్ని సంవత్సరాలకు ముందు జరిగింది. నేను చాలా చోట్ల స్టేజ్ మీద కూడా నేను వాక్యం చెప్తూ ఈ అనుభవం నేను చెప్పాను, ఇంటర్నెట్లో ఉంది. కనుక వాని యొక్క ప్రైమ్ ఇంట్రెస్ట్ ఏంటంటే, I'm closing my short message, ఏంటంటే ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలీయులను తప్పనిసరి పరిస్థితిలో ఫరో వెళ్ళిపోమన్నాడు. వెళ్ళిపోమన్న తర్వాత ఎంటపడ్డాడు మళ్ళీ, ఎందుకు? మళ్ళీ తెచ్చుకుందామని. అయ్యో ఎందుకు పోనిచ్చితిమి అని. అట్లా మనందరము లోకము నుండి వేరు చేయబడ్డ వాళ్ళము, మళ్ళా క్రీస్తు నుండి వేరు చేయబడాలని ముందేమో రక్షణ పొంది లోకము నుంచి వేరు చేయబడ్డాం, ఇప్పుడేమో క్రీస్తు నుండి వేరు చేయబడాలని గలతీ ఐదు నాలుగులో ఉన్నది మనకు సంభవించి మనం మళ్ళీ ఐగుప్తులోకి పోవాలని వాడు విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే మనకు రోగాలైనా వస్తాయి, మనకు ఆర్థిక ఇబ్బందులైనా వస్తాయి, నిందలైనా వస్తాయి. ఇవన్నిటిని బట్టి దుష్టుని యొక్క ఆశ ఏంటంటే వీళ్ళు యేసయ్య మీద విసుక్కొని వదిలేస్తారని. మనందరం కష్టాలు పడ్డాం, కానీ సైతాన్ గారి సిగ్గంతా పోయింది. ఇప్పటిదాకా ప్రభువుని మనం వదలలేదు, ఇక ముందు కూడా వదిలే ప్రసక్తి లేదు. అలాంటి స్థిర తీర్మానం మనకుంటే మన మరణమే సంభవిస్తుందో అంతకంటే ముందు ప్రభు రాకడ సంభవిస్తుందో మనకు తెలియదు. గల్ఫ్లో వార్స్ స్టార్ట్ అయిపోయినాయి. Very soon there will be one world government. One world government అయిన తర్వాత అబద్ధ క్రీస్తు ప్రభుత్వం ఫార్టీ టూ మంత్స్ కాగానే మధ్యాకాశానికి ప్రభు వస్తాడు, మనల్ని తీసుకెళ్ళిపోతాడు. అది ముందు జరుగుతుందో మన మరణం ముందు జరుగుతుందో తెలియదు. ఏది ముందైనా సరే మనం మరణించేదాకా లేదా కడబూరం రోగేదాకా మనము క్రీస్తులోనే ఉండాలి. కానీ ధీమాలాగా లోకాన్ని స్నేహించి వెళ్ళిపోకూడదు, బిలాములాగా దయ్యాల స్నేహితులం కాకూడదు. We all have that commitment. కాబట్టి అలాంటి